ఓహోయ్! ఇవాళ రాజీనగరంలో అన్నసంతర్పణ జరుగుతుంది. అందరూ కూడా ఇవాళ మధ్యాహ్నం భోజనానికి వచ్చాడమ్మా.
మా ఊర్లోని అన్నసంతర్పణ అయినా అలాగే అమ్మవారికి పండగ చాటింపు అయినా సరే ఇలా వచ్చి చాటింపు అయితే వేస్తారండి. ఇంకా మీ ఊర్లో ఎలా ఉంటుందో లేదో పద్ధతి, మా ఊర్లో ఎలా ఉంటుందన్నమాట.
ఇవాళ మన రాజీనగరంలో వినాయక సందర్భంగా అన్నసంతర్పణ జరుగుతుంది. అందరూ కూడా ఇవాళ మధ్యాహ్నం భోజనానికి వచ్చాడమ్మా.
చూడు అదే చూడండి, అప్పలకొండ ఎంత బాగా వడ్డిస్తుందో మొత్తం అందరికీ. హరీష్
డాడీ ఏమన్నారు?
నిన్నే చూశారు కదా మొత్తం.
అందరూ చూసారా?
ఇంకా మీ ఊర్లోని ఇలాంటి ఆచారాలు ఉన్నాయో లేదో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మా ఊర్లో కూడా ఇలాగే వేస్తారు అనేసి. ఇంకా మార్నింగ్ అయితే ఫస్టు నైట్ నుంచి కోసుకోవడం అవన్నీ వంట వాళ్ళు అయితే అన్నీ చేస్తున్నారు కదండి. ఇంకా తెల్లవారేటప్పటికి నేను వీడియో అయితే ఇంట్లో కొన్ని పనులు చూసుకున్న తర్వాత స్టార్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే పెద్ద పాపకి ఈరోజు కాలేజ్ ఉందన్నమాట. పాప కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక ఎయిట్ ఓ క్లాక్కి కిందకైతే వచ్చాను. ఈలోపు ఇక్కడ ఒక్కొక్కరు పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు చూడండి. ఇంకా మా ఊర్లోని వినాయకుడి బొమ్మ దగ్గర అయితే ఈరోజు అన్న సంతర్పణ అయితే అవుతుందండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇంకా నైట్ అయితే నేను వచ్చి ఇక్కడ పొయ్యి వెలిగించేటప్పుడు కూర్చొని ఉన్న వాళ్ళు ఇంకా ఇప్పటికీ కోస్తూనే ఉన్నారండి. ఎస్టిమేషన్ అయితే మాత్రం మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల మందికి అని చెప్పి మొత్తం ప్రిపేర్ అయ్యారనమాట. అయితే ఈవిడ అంటుందన్నమాట, అమ్మ రాత్రప్పుడు వచ్చి తీసావు, ఇప్పుడు కూడా తీసావు, ఏ టీవీలో వస్తుందా ఏటి అని అడుగుతున్నారండి వీళ్ళందరూని. అంటే చెప్పాను అనమాట నేను, యూట్యూబ్ ఛానల్లో వస్తుంది, మీరు టీవీలో వస్తుంది అని చెప్పానండి వీళ్ళతోని. పప్పు రాత్రి నుండి కట్ చేస్తున్నారండి. ఇదిగోండి కొయ్యడానికి అయితే ఇంకా ఇక్కడ ఇన్ని ఉల్లిపాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మా వీధిలో వాళ్ళు కూడా వచ్చారండి సాయం చేయడానికి. ఇంక ఇదిగోండి క్యాప్సికమ్ కూడా కట్ చేస్తున్నారనమాట.
ఇంకా టమాటీలు కట్ చేస్తున్నారు, ఇంకా అలాగే వంకాయలు కూడా కట్ చేస్తున్నారండి. ఇంక ఈరోజు వంటలు ఏమేమి వండాము ఏటి మొత్తం అన్నీ మీకైతే తప్పకుండా ఇక్కడ రాజీవ్ నగర్లో పెట్టిన అన్న సంతర్పణ భోజనాల్లో పెట్టినవి అయితే ఐటమ్స్ అన్నీ నేను తప్పకుండా మీకైతే చూపిస్తానండి. నేను ఈవిడైతే మాత్రం చాలా యాక్టివ్గా ఉందండి. నాకు వీలైన వరకు అయితే నేను తీసానండి వీడియో, ఎందుకంటే ఇంకా నాకు ఇంట్లో కొన్ని పనులు ఉంటున్నాయి, ఇంకా వస్తున్నాను వెళ్తున్నాను అనమాట. ఇంకా నైట్ అయితే చింతపండుకి పుల్ల అవన్నీ రెడీ చేశారు కదండి. ఇప్పుడు ఎయిట్ థర్టీ అయ్యేటప్పటికి పులిహోర కూడా కలుపుతున్నారనమాట. ఇంకా ఈలోపు ఇంకా దుంపలను అయితే ఇప్పటికిప్పుడే కదండి బాయిల్ చేసుకోవాలి. కట్ చేసుకునేవి ఏవైనా నైట్ టైం చేసుకోవచ్చు, కానీ ఇంకా మార్నింగ్ మాత్రం బంగాళదుంపల్ని ఉడకబెట్టిన వాటిని అయితే ఇదిగోండి మా వీధిలో ఉన్న వాళ్ళు మొత్తం అందరూ అనమాట తొక్కలు అవి తీస్తున్నారనమాట వీటికి. ఇంకా నేను కూడా ఏదైనా హెల్ప్ చేద్దామనే కిందకైతే వచ్చానండి. ఇప్పుడు నేను కిందకు వచ్చేటప్పటికి ఎయిట్ థర్టీ అయిపోయిందని చెప్తున్నాను కదా, నేను అంటున్నాను అనమాట, నేను కూడా ఏదైనా హెల్ప్ చేస్తాను నాకు చెప్పండి అనేసి అంటున్నాను. చిన్న పాపకైతే ఎలాగా హాలిడే అనమాట. అయితే వదిన కొత్తిమీరది కొత్తిమీర అంటున్నానండి నేను, గోంగూర పచ్చడి ఉంది వదిన, మిక్సీ చేయడానికి తీసుకొని వెళ్ళి చేస్తానంటే కనుక అది చెయ్యి వదిన, ఇంక ఇవన్నీ చేయడానికి ఇక్కడ చాలామంది ఉన్నారు కదా అనేసి అయితే సరే తీసుకొని వెళ్తాను అనేసి అన్నాను. అయితే అవి కొంచెం చల్లారాలి కదండి, చల్లారాక పట్టుకెళ్ళాలన్నమాట. ఈలోపు ఇదిగోండి ఈలోపు సూర్యం కూడా వచ్చిందనమాట. దుంపలు అయితే వలుస్తుంది సూర్యం అనేసి అయితే నేను చూపిస్తున్నానండి. మా వీధిలోని మొత్తం అందరూ వంటల వాళ్ళు వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకున్నా సరే ఇలాగ ఏమైనా అన్న సంతర్పణలు అవి అయితే మాత్రం తప్పకుండా వస్తారనమాట. వచ్చి ఎవరికి తోచిన హెల్ప్ అయితే వాళ్ళైతే తప్పకుండా చేస్తారండి. ఇంకా అందరూ మాదే అనుకోనే చేస్తారు. ఈ రోజు అయితే మాత్రం నిజంగా ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరికి తోచిన సాయాన్ని అయితే వాళ్ళైతే మాత్రం మధ్యాహ్నం వంటలు అయిపోయిన తర్వాత వడ్డించిన దగ్గర మాత్రం ఫుల్గా అందరూ బిజీ అయిపోయారండి. ఇంకా దానివల్ల నేను భోజనాలు చేసే దగ్గర ఓన్లీ నేనున్న కౌంటర్ దగ్గర అయితే ఓ రెండు మూడు వీడియోలు అయితే తీయగలిగాం, కానీ అస్సలు వచ్చిన జనాలు కంట్రోల్ చేయలేకపోయామన్నమాట. అదంతా వీడియో కూడా నేను తీయలేకపోయాను. ఇంకా మార్నింగు వచ్చి హెల్ప్ చేసిన వాళ్ళకి, ఇంకా అలాగే మార్నింగు వంటలు చేసిన వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదండి. ఇంకా మా వీధిలో వాళ్ళకి అందరికీ ఉప్మా అయితే ముందు ప్రిపేర్ చేశారండి. ఇంకా నాకైతే గోంగూర పచ్చడి ఇస్తారని చెప్పాను కదండి. నేను నార్మల్గా కొంచెమే ఉంటుందని అనుకున్నాను అనమాట. ఈ తెపాలతోనైతే తీసుకొని వచ్చి పెట్టారు. అయితే రామలక్ష్మక్క నేనుని ఇంకా గోంగూర పచ్చడి అయితే మేమిద్దరం ఒకరు రుబ్బుతూ ఉంటే ఒకరు తీస్తూ ఉంటే ఒకరు వేస్తూ ఉంటే అలా చేసుకోవచ్చు అని చెప్పి ఇంక ఇంటికైతే తీసుకొని వచ్చామండి. మేము ఈ గోంగూర పచ్చడి ఇంటికి నేను తీసుకొని వచ్చేటప్పటికి కరెక్ట్గా నైన్ అయ్యిందనమాట. ఇంకా నేను ఇదంతా చేసుకొని నేను కిందకి వెళ్ళేటప్పటికి మిగతా కూరలు వండడాలు ఇవన్నీ అయిపోయాయండి. లే ఇంకా లేకపోతే అవన్నీ నేను వీడియోలు అయితే తీద్దును.
ఈరోజు మా వీధిలోని పెట్టిన భోజనాల్లోని ఇంకా స్పెషల్స్ అంటే ఏమీ లేవండి. దేవుడి ప్రసాదం కాబట్టి ఏది పెట్టినా మనస్ఫూర్తిగా కళ్ళకద్దుకొని అయితే మనమైతే తింటాం కాబట్టి వెజ్ బిర్యానీ అయితే పెట్టారండి. ఇంకా అలాగే పులిహార పెట్టారు. ఇంకా ప్రసాదం గోధుమ ప్రసాదం ఉంటుంది కదండి, ఇంకా ప్రసాదం పెట్టారనమాట. ఇంకా అలాగే వెజ్ బిర్యానీకి ఏమో కచంబర్ చేశారు. Next veg mixed vegetable curry చేశారనమాట. ఆల్ మిక్స్ వెజిటబుల్ కర్రీ చేశారు. బంగాళదుంపలు, ఇంకా కాలీఫ్లవరు, క్యాప్సికము, క్యారెట్ మొత్తం అన్నీ మిక్స్ చేశారనమాట. ఆల్ వెజిటబుల్ కర్రీ ఒకటి ప్రిపేర్ చేశారు. ఇంకా అలాగే వంకాయ బఠానీ కర్రీ అండి, ఇంకా అదొకటి ప్రిపేర్ చేశారు. ఇంకా దానికి ఇవన్నీ స్టార్టింగ్ వేసుకునే మెనూ అనమాట. నెక్స్ట్ రైస్ ఐటెంలోకి వెళ్తే ఇంకా రైసు, సాంబారు, ఇంకా అలాగే గోంగూర పచ్చడి అండి. గోంగూర పచ్చడి మాత్రం సూపర్గా వచ్చిందనమాట ఈరోజు. నాకైతే మేము తిన్నప్పటికైతే గోంగూర పచ్చడి అది ఏమీ లేదనమాట. కాకపోతే తిన్నవాళ్ళు వాళ్ళందరూ చెప్తున్నారు టేస్ట్లు అవి చాలా బాగున్నాయి అనేసి. మేము మొత్తం వడ్డించడం అన్నీ అయ్యాక త్రీ అయిపోయిందండి తినేటప్పటికి. మేము తినేటప్పటికే కూరలు అవి అయితే మ్యాక్సిమం అయిపోయి బిర్యానీ అయితే ఉందండి మేము తినేటప్పటికి. ఇంకా మా ఆయన గారు వాళ్ళు వేసుకొని తినేటప్పటికి బిర్యానీ కూడా లేనట్టుందండి. ఇంక లాస్ట్ అనమాట. ఇంకా త్రీ థర్టీ ఫోర్ అయిపోతుంటే ఇంకేముంటాయండి ఇంక లాస్ట్ అయ్యేటప్పటికి. కాకపోతే అలాగా అందరికీ కరెక్ట్గా సరిపోయేటట్టే వచ్చేయండి. ఇంకా లాస్ట్కి సాంబార్ ఇంకా రైసే మిగిలాయి అనమాట లాస్ట్ అయ్యేటప్పటికి. ఇంకా మన వీధుల్లోని భోజనాలు అయ్యాయి అని అంటే సాయంత్రం అయ్యేటప్పటికి మిగిలినవి మన వీధుల్లో ఉన్న వాళ్ళు తీసుకున్నంత అయితే తీసుకుంటారు. మిగిలినవి బయట నుండి ఎవరైనా వచ్చినా అడిగినా అలా ఇస్తారండి. అన్నసంతర్పణ ఎప్పుడైనా సరే కంపల్సరిగా వినాయకుడి బొమ్మ దగ్గర మిగిలింది ఈవినింగ్ అయ్యేటప్పటికి అందరూ తీసుకొని వస్తారండి. ఈరోజైతే నేనైతే ఈవినింగ్ అయ్యేటప్పటికి సాంబార్ ఒకటి తీసుకొని వచ్చాను అనమాట. ఎందుకంటే రైసు సాంబార్ తప్పితే ఏమీ మిగలలేదండి, మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయాయి. వచ్చిన వాళ్ళు మాత్రం భోజనాలు సూపర్గా ఉన్నాయి సూపర్గా ఉన్నాయి అనేసి అన్నారనమాట. అయితే ఇప్పుడు ఇక్కడ నేను మీకు మేము ఈరోజు ఈ పచ్చడి కోసం పడ్డ పాటలు అయితే మీకు చెప్తాను. పచ్చడిలోని నార్మల్గా అయితే మనము పచ్చిశనగపప్పు, మినపప్పులు అవన్నీ ముందు వేసుకుంటాం కదండి, ఎండుమిర్చి అవన్నీ అవి ముందు మనం మిక్సీ చేసేస్తాం కదా, దానివల్ల మనకి మిక్సీ చేయడం చాలా ఈజీ అవుతుందండి. కాకపోతే ఈ వంటలు అతను ఏం చేశారంటే మొత్తం ఆ కలిపిన పచ్చిమిరప అంటే ఇతను ఎండుమిరపకాయ అయితే వేయలేదు, పచ్చిమిర్చి వేశారు. ఇంకా పోపులు వేసుకున్నారు కదండి, అవిని గోంగూర కలిపేశారండి. ఏమవుతుందంటే మిక్సీ చేస్తూ ఉంటే మాకు ముందు ఇచ్చినప్పుడు ఏం చెప్పారంటే మరీ మెత్తగా చేయొద్దు అంటున్నారు. అయితే జస్ట్ తిప్పుతుంటే గోంగూర మిక్సీ అయిపోతుంది కానీ దానిలో ఉన్న పోపులు ఉంటాయి కదండి, అవేమో నలగట్లేదు అనమాట.
ఇంకా ఏం చేసామంటే వేస్తూ ఉంటే హీట్ అయితే వచ్చిందనుకోండి. నాకు తెలిసి మొత్తం ఇదంతా కలిపి ఎన్ని కేజీలు ఉంటుందో నేనైతే అంచనాగా చెప్పలేను. కాకపోతే ఒక ఐదు కేజీల నుంచి ఒక ఆరు కేజీలు ఉండొచ్చని నేనైతే అనుకుంటున్నానండి. చాలా ఎక్కువ క్వాంటిటీలోనే ఉన్నదన్నమాట. అయితే రామలక్ష్మక్క అంది, అమ్మ నేను ఇంటికెళ్ళి మిక్సీ తెస్తాను, నీ దాంట్లోని నా దాంట్లోని వేస్తూ ఉందాము, ఒక మూడు సార్లు నీ దాంట్లో వేస్తే ఇంకో మూడు సార్లు నా దాంట్లో వేద్దాము, అప్పుడు మిక్సీ హీట్ ఎక్కకుండా ఉంటుంది, గిన్నె కూడా బాగా తిరుగుతుంది అని అంటే సరే తెమ్మనమని చెప్పానండి. ఈలోపు ఒక మూడు ట్రిప్పులు వేసిన తర్వాత నాది పక్కన పెట్టామన్నమాట. ఇప్పుడు రామలక్ష్మి అక్కదైతే వేస్తున్నాము. మామూలుగా గ్రైండర్లోని ఆడించేసిన బాగుండు, కానీ వీళ్ళు వెళ్ళేటప్పటికే మరి ఇంక అక్కడ కర వాళ్ళు చేస్తుందేరో మరి ఏమైందో కానీ గ్రైండర్ది అయితే ఖాళీ లేదని అనేసారంటండి. ఇంకా పనులన్నీ అయిపోయి పచ్చడి ఒకటే మిగిలిపోయిందని చెప్తే ఇంక సర్లే నేను మిక్సీ చేస్తాను ఎలాగో ఒకలాగా నేనే తీసుకొని వచ్చానమాట. ముందు పిల్లలైతే అన్నారు వద్దు వదినా హీట్ అయిపోయి తిరుగుతుందో లేదో అన్నారు. కాకపోతే ఇంకే ఆప్షను లేనప్పుడు ఎలాగో ఒకలా చెయ్యాలండి. ఒకరిది కాకపోయినా ఇద్దరిది కాకపోయినా ఓ మూడు మిక్సీలైనా పక్కన పెట్టి ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఎలాగో ఒకలాగా నేనైతే చేసి ఇస్తానని చెప్పాను అనమాట. అప్పుడు తీసుకొని వచ్చి ఇచ్చారు. ముందు వాళ్ళు కూడాని అమ్మో చాలా కష్టమైపోద్దేమో అవ్వదేమో అన్నారు. ఎందుకంటే ఇంత ఇంత క్వాంటిటీ చేసేటప్పుడు మనం మన మిక్సీని యూజ్ చేస్తే కొంచెం హీట్ అది వచ్చి పాడైపోద్ది కదండి. ఇంకా అందుకని కాకపోతే ఇది మాకు ఓన్లీ ఈ పచ్చడంతా మేము ఇలా రుబ్బడానికి మాకు గంట సేపు అయితే పట్టిందండి కరెక్ట్గాని. ఎందుకంటే ఎక్కువ ఎక్కువ వేస్తే తిరగట్లేదు, వాటర్ వేస్తే లూజ్ అయిపోద్ది, ఆ పప్పు ఏమో నలగట్లేదు, గోంగూర ఏమో మెత్తగా అయిపోతుంది. వాళ్ళు ఇచ్చేటప్పుడేమో మరీ మెత్తగా చేయకండి అని అన్నారు. మేము అనుకుంటున్నాం అనమాట, ఇతను వేపినవి సైడ్కి పెట్టేసున్న బాగున్ను, ముందు అది పౌడర్ చేసేసి తర్వాత గోంగూర మిక్సీ చేసి కలిపిద్దుము అని. కాకపోతే ఎలాగో ఒకలాగైతే చేసామండి. ఇంకా రామలక్ష్మి అక్క ఇచ్చిన ఐడియా అయితే బాగా బా వర్కౌట్ అయ్యిందనమాట. రెండు మిక్సీలు యూజ్ చేద్దామమ్మా, ఇది హీట్ ఎక్కితే అందులో వేద్దాము, అది హీట్ ఎక్కితే ఇందులో వేద్దామని అన్నది. మీరు కూడా ఎవరైనా మీ ఇంట్లో ఇలా భోజనాలు అవి అయ్యేటప్పుడు ఎప్పుడైనా అండి, నార్మల్గా అయితే గ్రైండర్లకి మిక్సీలకి బయట అయితే ఇచ్చేస్తారు. కాకపోతే ఇలా పచ్చళ్ళు చెయ్యాలి అని అంటే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టులు ఇలాంటివి ఏవైనా చెయ్యాలన్నా సరే ఇంకా మనకే ఇస్తారు కదా. నైట్ కూడా నేను ఇంకొచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎవరింట్లోనో చేశారంటండి. నేను నైట్ ఒక లెవెన్ అయ్యేటప్పుడు పడుకుని పోయామన్నమాట, మేము ఇంక ఉండలేదు. వీళ్ళు పాపము అబ్బాయిలు మాత్రం నైట్ అంతా తెలిగేసి ఉన్నారంటండి. ఇంకా ఇక్కడైతే మేము మిక్సీ చేసి రామలక్ష్మక్క ఇస్తున్న మీ పచ్చడంతా నేను ఇంకొక దాంట్లోకి అయితే బకెట్లోకి వేస్తుంది కదా. బకెట్లు ఎన్ని బకెట్లు అయినా సాలవనేసి అనుకొని ఏం చేసామంటే మొత్తం ఈ గోంగూర అంతటిని ఒక పక్కకైతే తోసేసి ఇంకా మిక్సీ చేస్తున్నదంతా ఒక సైడ్ నుంచి అయితే ఆ ముద్దంతా మెత్తగా గ్రైండ్ అయిపోయిందంతా ఒక పక్క వేసామన్నమాట. మొత్తానికి గోంగూర పచ్చడి అయితే మొత్తానికి అయితే ప్రిపేర్ చేసామండి. ఎలాగో ఒకలాగా అయిపోయింది అనమాట. ఇంక ఇదైతే పోపు పెట్టడానికి అయితే తీసుకొని వెళ్తున్నారండి. ఇదిగోండి వీళ్ళిద్దరూ వచ్చారనమాట పట్టుకొని వెళ్ళడానికి. మేము రావడం వల్ల వీడియోలో పడినట్టున్నాం వదినా అనేసి అంటున్నారు. ఇంక వీళ్ళైతే పట్టుకొని అయితే వెళ్ళిపోయారండి. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము కొంచెం ఫ్రెష్ అప్ అయితే అయిపోయామన్నమాట. అయిపోయి ఇంట్లో పనులు అవన్నీ కొంచెం ఉన్నాయండి. ఇంకా పనులన్నీ చూసుకొని ఈలోపు భోజనాలు స్టార్ట్ అయిపోయి ఇంకా కిందకి వెళ్ళి కిందన హెల్ప్ చేద్దామనేసి ఇంకా కిందకైతే బయలుదేరాము. ఇక్కడ ఏటేటి ఉన్నాయో మీకైతే ముందు నేను చూపిస్తున్నాను చూడండి. మేము కిందకు వచ్చేటప్పటికి ఇంకా మా లైన్లో ఒక కౌంటర్ పెట్టారండి. ఇదిగోండి మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనమాట. ఇంకా ఇదిగోండి ఇదేమో కచంబరు, ఇంకా దాని పక్కనే వెజిటేబుల్ బిర్యానీ అండి. ఈరోజు మాత్రం వెజిటేబుల్ బిర్యానీ తిన్న వాళ్ళందరూ సూపర్గా ఉంది అన్నారు. ఇంకా ఇది ప్రసాదం అండి, గోధుమ నూక ప్రసాదం. ఇంకా అలాగే పులిహోర అండి. ఇంకా వంకాయ బఠానీ కర్రీ కూడా ఉందన్నమాట. అది మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ పక్కన ఉంది. నేను ప్లేట్లోని వేసిన తర్వాత మీకు వంకాయ బఠానీ కర్రీ చూపిస్తాను. ఇది రైసు, ఇదిగోండి సాంబార్ అయితే ఇక్కడ ఉందన్నమాట. ఇంక ఇదిగోండి గోంగూర పచ్చడి. ఇంకా గోంగూర పచ్చడి పక్కనే ఇదిగోండి ఇంకా సాంబార్ కూడా రెండు బకెట్లతోనైతే పెట్టారు. ఇంకా అప్పడాలు అవి కూడా ఉన్నాయండి. ఇంకా అవన్నీ నేనైతే వీడియో తీయలేదు, ఈ లోపు జనాలు ఎక్కువైపోతున్నారు వడ్డించడానికి రమ్మంటున్నారని. ఇక్కడ అయితే మాత్రం ఒక్కొక్క రైస్కి ఓన్లీ ఒక కౌంటర్ పెట్టారనమాట. ఇంకా అందరూ వస్తున్నారండి జనాలు ఫుల్గాని. ఇంకా మగవాళ్ళు చాలామంది వడ్డించే దగ్గర ఉన్నారు, కొంతమంది ఏమో ఏది అయిపోతూ ఉంటే ఆ కౌంటర్కి పంపిస్తున్నారనమాట. మూడేసి కౌంటర్లు అయితే పెట్టారండి. ఒక్కొక్క వీధిలోని మా వీధిలో ఒక కౌంటర్ పెట్టారు, మా పక్క వీధిలో ఒక కౌంటర్ పెట్టారు, అలాగే కింద ఒక కౌంటర్ పెట్టారు. మూడు కౌంటర్లోని ముందైతే ఈ మెను అంతా అనమాట. ప్రసాదం, పులిహార, వెజ్ బిర్యానీ, కచంబరు, రెండు రకాల వెజ్ కర్రీస్ ఒక కౌంటర్ అనమాట. ఓన్లీ రైసు, రసము, రైసు, సాంబారు, గోంగూర పచ్చడికి ఇంకో దగ్గర పెట్టారండి. చాలా ఫ్లోటింగ్ అయితే అయ్యిందండి. ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ఫుల్గా ఫ్లోటింగ్ అయ్యిందనమాట. కాకపోతే ఇంకప్పుడు అందరమే బిజీ అయ్యాం, ఎందుకంటే వడ్డించడానికి అందరం వస్తే కానీ అవ్వలేదండి. ఇది స్టార్టింగ్ ఫస్ట్లో అనమాట. మా ఆయన గారు వడ్డించేటప్పుడు చాలా ఖాళీగా ఉందండి. అప్పుడు తీసిన వీడియో ఇది. దీని తర్వాత మాత్రం ఫుల్ కుమ్ముకున్నారండి. ఇదిగోండి స్టార్టింగ్లో వంకాయ బఠానీ కర్రీ ఉంది. అది ఇందాక మీకు చూపించలేదు కదా, అందుకని నేను చూపిస్తున్నాను అనమాట. ఈరోజు నార్మల్గా మార్నింగ్ చిన్న చినుకుల్లా పడితే వర్షం పడిపోద్దేమో అనుకున్నామండి. కానీ చాలా దగ్గర వర్షాలు అయితే పడ్డాయంట. కానీ మేము అన్నసంతర్పణ చేసి మొత్తం అంతా అయిపోయి అసలు నైట్కి కూడా ఏం పెద్దగా పడలేదండి వర్షం, కానీ ఏమీ పడలేదు. ఇది స్టార్టింగ్లో ఎంత ఖాళీగా ఉందండి. తర్వాత ఫుల్ ఫ్లోటింగ్ అయ్యిందండి. అప్పుడు మాత్రం ఎవరైనా వీడియో తీసుంటే బాగుందని ఇప్పుడు అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అంతా ఇది అస్సలు వీధి అయితే ఖాళీ లేదు.
ఇంకా భోజనాలు మాత్రం తిన్న వాళ్ళందరూ చాలా బాగున్నాయి చాలా బాగున్నాయి అనేసి అయితే అన్నారండి. బాగా కుదిరాయమ్మ వంటలు అయితే మాత్రం బాగున్నాయి అనేసి అన్నారు. ఎవరికి ఎంత కావాలంటే అంత అయితే వేసామండి. అసలు ఎక్కడా కాంప్రమైజ్ అయితే అవ్వలేదన్నమాట. ఇదిగోండి అప్పలు కొండ చూపిస్తుంది అనమాట. సాంబారు, గోంగూర పచ్చడి మొత్తం అన్నీ ఒకేసారి వేసుకుందండి. ఐటమ్స్ అన్నీ ఏటేటున్నాయో చెప్తుంది. మా వీధిలోని అన్నసంతర్పణ అవుతుంది అనేసి అనమాట చెప్తుంది అనమాట. ఇప్పుడు ఫ్లోటింగ్ ఎక్కువయ్యేటప్పటికి మా డిప్పు ఇంకా దుర్గా కూడా వచ్చారండి ఆకులు పంచడానికి అనమాట. ఇప్పుడు ఇంకా బాగా ఫ్లోటింగ్ ఎక్కువైపోయిందండి. ఇంకా ఎవరికి వాళ్ళు ఇంకా ఆడవాళ్ళతో సహా అందరం వడ్డించడానికి అయితే వచ్చాము. ఇక్కడ కచంబరు వేయడానికి ఎవరు లేరని చెప్పి ఇంకా నేను కూడా వచ్చాను అనమాట. ఓ ఇంకా ఫస్ట్ అయితే మా కౌంటర్ క్లోజ్ అయిపోయిందండి. ఇంకా నేనైతే మొత్తం వడ్డించడం మొత్తం అంతా అయిపోయింది. ఇదిగోండి వచ్చిన వాళ్ళందరూ వీడియోస్ అయితే తీయించుకుంటున్నారు మా ఆయన గారు వాళ్ళకి. ఇంకా ఇంకా నేనైతే నేను కూడా భోజనం అయితే చేస్తానండి. మేము తినేటప్పటికి మా కౌంటర్ క్లోజ్ అయిందనమాట. ఇదిగో చూడండి వంకాయ బఠానీ కర్రీ, ఇంకా పులిహోర, ఇంకా బిర్యానీ అయితే నేను వేయించుకున్నానండి, కచంబరును అనమాట. మేము తినేటప్పటికి ఒక ఒక కర్రీ అయితే అయిపోయిందండి. మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ అనమాట. కానీ సూపర్ టేస్ట్ అయితే ఉందండి అది ఆ కూర మాత్రం. మేము మా లైన్లోనే నించొని అయితే వడ్డించామండి. ఇదిగోండి చూడండి ఈ లైన్లో అనమాట. ఈ కౌంటరు క్లోజ్ చేశారు. ఇంకా ఆ కింద కూడా కౌంటర్స్ అయితే ఉన్నాయండి. ఇంకా అక్కడ కూడా వడ్డిస్తున్నారు. ఇంకా అదంతా మీకైతే నేను భోజనం చేసిన తర్వాత కొంచెం వీడియో అయితే తీసానండి. నేను వడ్డించేటప్పుడు ఇంకా సెల్ అయితే ఇంకా ప్రియాకి ఇచ్చాను, కానీ ప్రియా అయితే చాలా మందికి అయితే మిస్ చేసిందని ఇప్పుడు అనుకుంటున్నానండి. ఇంకా చాలా తక్కువ మందికే తీసిందని నేను అనుకుంటున్నాను. ఇంకా మా చిన్న పాప దుర్గా వీళ్ళు కూడా వడ్డించడంలోని వీళ్ళు ఉండిపోయారండి. ఆకులు అయితే సప్లై చేశారనమాట వీళ్ళు. ఇంకా ఇప్పుడు ఈవినింగ్ అయ్యేటప్పటికి ఒక త్రీ అవుతుందండి. ఇంకా త్రీ అవుతున్నా సరే వచ్చిన వాళ్ళకి వాళ్ళందరికీ నేను వీడియోస్ అయితే తీయమని చెప్పాను. ఇంకా పాప అయితే తీస్తుంది చూడండి. ఇంకా మా వీధిలో ఉన్న అబ్బాయిలు మాత్రం రాత్రి అంతా పడుకోలేదండి. ఇంక ఇప్పటికి కూడా పడుకోలేదన్నమాట. ఇప్పుడు ఇంకా చూడండి ఫుల్గా చెమటలు ఎక్కిపోయి ఫుల్ అలసిపోయారనమాట. కౌంటర్లోకి ఏ ఐటెం అయిపోతుంటే ఆ ఐటమ్స్ అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొని వచ్చి అయితే అందించారండి. చాలా పెద్ద పెద్ద తెపాలాలతోనే పంపడం కదండి, చాలా కష్టం అనమాట. నిజంగాని మొత్తం అంతా వీడియోలు తీయించుంటే బాగుండు అంటే అసలు మేము ఎంత కంజెస్టెడ్ అయిపోయిందంటే ఒకేసారి ఫ్లోటింగ్ అయిపోవడం వల్ల అసలు ఏమీ తీయడానికి అయితే అవ్వలేదండి. ఇదిగోండి ఇక్కడైతే బొమ్మ దగ్గర కూర్చొని అయితే భోజనాలు అయితే చేస్తున్నారు. ఫుల్గా అలసిపోయి అయితే ఉన్నారండి. కాకపోతే మాత్రం ఫుల్గా వీళ్ళు వీళ్ళు మాత్రం ఫుల్ జోష్తోనే బాగా పనిచేశారనమాట. నైట్ నుండి నిద్ర లేకపోయినా సరే.
రే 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 గాలి రే భరత
కుర్రోళ్ళు భక్తులు ఇంకా రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. నాలుగు గంటల వరకు మేము భోజనాలు పెడతాం, అందులో సందేశం లేదు. రావాలి భక్తులు ఇంకా రావాలి. అలాగే మొత్తం కార్యక్రమం అయిపోయిన తర్వాత రాజీనగర్ కుర్రోళ్ళు మీటింగ్ ఉంది, ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా పరిహారం కోరుకుంటున్నాం. మరంటే మీటింగ్ ఏం కాదు, ప్రతి ఒక్కటి క్లీన్ చేయాలి రోడ్లు. నిన్నే చూశారు కదా మొత్తం. రావాలి రావాలి భక్తులు రావాలి, ప్రసాదం పెడతాం. ఇంకా నాలుగు గంటల వరకు జరుగుతుంది, జనాలు రావాల్సిందే ఇంకా.
డాడీ బ్యానర్ వేశారు, బ్యానర్ చూసారా? చేస్తారు.
ఇంకా అన్నదానానికి ధన సహాయం చేసిన వారని చెప్పి ఇలాగ బ్యానర్ అయితే వేశారండి. కాకపోతే ఇక్కడ బళ్ళు అడ్డుండడం వల్ల మొత్తం అందరినీ అయితే పాప అయితే తీయలేకపోయిందండి. మా చిన్న పాప తీసిందనమాట ఈ వీడియో. ఇంకా మొత్తం ఫోర్ ఓ క్లాక్ వరకు అయితే ఎవరు వచ్చినా సరే ఉంటాయని ఇంక మా ఇంట్లో కూడా అనౌన్స్ చేస్తున్నారండి. ఇంకా లాస్ట్కి అయితే మాత్రం రైసు, సాంబారు, ఇంకా ప్రసాదం, అప్పడాలు, వంకాయ బఠానీ కర్రీ కూడా ఉన్నాయండి. బిర్యానీలు ఇవన్నీ లాస్ట్ అయ్యేటప్పటికి ఇంకా అయిపోతాయి కదండి. ఇంకా మా ఆయన గారు కూడా ఇప్పుడు లాస్ట్కి అయితే ఇంకా ఇప్పుడు భోజనం చేస్తున్నారనమాట. ఇంకా తినకుండా చాలామంది అయితే ఉన్నారండి. ఇంకా లాస్ట్లో ఇదిగో చూడండి, ఇంకా వస్తున్న వాళ్ళకి ఇంకా ఆడవాళ్ళు ఇంకా వాళ్ళు వీళ్ళు ఇంకా తేడా లేకుండా అందరూ వడ్డించారండి. ఇంకా పక్క లైన్లో కూడా చాలామంది వడ్డించారంటండి. కాకపోతే నాకు తర్వాత నాకు తెలిసిందనమాట. కాకపోతే అవతల వైపు వెళ్ళి తీయడానికి కూడా అసలు జనాల మధ్యలో వెళ్ళడానికి అయితే అసలు ఖాళీ లేదండి. అందుకని తీయలేకపోయాము. అందుకని ఇప్పుడు ఇంకా ఎవరైనా ఉంటే వడ్డిస్తూ ఉంటే నేనైతే తీద్దామని చెప్పి ఇంకా పక్క లైన్కి కూడా వెళ్ళానండి. ఇక్కడ మాకు మాత్రం ఫుల్గా హెల్ప్ అయితే చేసుకుంటారనమాట.
Rajiv Nagar rocking bus daddy photo వేశారు.
కూరలు అంటే చెప్పమంటుంది అప్పలకొండ నిన్ను.
వంకాయ బఠానీ, mixed veg curry excellent.
okay, ఇంకా
All curries are excellent. ప్రసాదం, పులిహార, గోంగూర పచ్చడి, వెజ్ బిర్యానీ.
గోంగూర పచ్చ గోంగూర పచ్చడి, ఇదిగోండి వీళ్ళందరూ కష్టపడి మొత్తం వడ్డిస్తున్నారు. నేను ఇప్పుడు వరకు వడ్డించాలిగా, ఇదంతా ఇదే వీళ్ళే వడ్డించారు మొత్తం తెప్పాల్లో ఉన్నదంతా. ఓకేనా? Okay bye.
Hello.
Okay, aunty గారు చూస్తారు మీరు వడ్డించారు అనేసి. ఇంకా హరీష్ చూడండి లాస్ట్లో తింటున్నాడు పాపము. మొత్తం తినేటప్పటికైతే కూరలు కానీ ఏమీ లేవండి, మొత్తం అన్నీ అయిపోయాయి అనమాట. వీళ్ళకి ఇంకా టెన్షన్ అండి, ఏదైనా చేసారు అని అంటే అమ్మో అన్నీ సరిపోతాయా లేదా అని. మొత్తం ఇంకా వడ్డించడాలు అన్నీ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అండి. ఇంకా మా వీధిలోనైతే మాత్రం ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా స్వీపర్లు రావాలి, తొడాలి, ఇంకా అసలు అలాంటివి ఏటి లేకుండా ఎవరి పని అయితే వాళ్ళైతే చేసేస్తారండి. చూడండి ఇంకా రోడ్డు అయితే ఇంకా వెంటనే ఇప్పుడైతే క్లీనింగ్లు అయితే స్టార్ట్ చేస్తారనమాట. స్టార్ట్ చేసి మొత్తం అంతా క్లీన్ చేసేస్తున్నారండి. ఎలాగో వర్షం అయితే రాకుండా ఉన్నదనేసి అయితే అనుకుంటున్నాము. ఇదిగో చూడండి ఇక్కడే వంటలు మొత్తం అన్నీ అయ్యాయి కదండి. ఇంకా మళ్ళీ అటువైపు ఇటువైపు బళ్ళు అవి పెట్టి క్లోజ్ చేశారు ఇప్పటి వరకుని. ఇంకా అందుకని ఇంకా ఈ కాలువల్లోని వాటిల్లోని ఇప్పుడు ఎవరి మట్టుకు వాళ్ళు వచ్చి తినేసి కాలువల్లో చెత్త వేయకూడదని వాళ్ళకైతే ఉండాలండి. ఇంకా తిన్నవాళ్ళు వాళ్ళుని ఇంకేవో ఒకటి పేపర్లు అవన్నీ ఇందులో వేస్తారనమాట. అవన్నీ తీస్తున్నారు. ఇదిగోండి చూడండి పాపము వీళ్ళందరూ ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇవన్నీ క్లీన్ చేసి ఇంకా కవర్లలోకి అయితే ఎత్తేస్తున్నారండి. మామూలుగా అయితే స్వీపర్లు వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారనమాట. కాకపోతే ఇంకా వాళ్ళు వచ్చే వరకు ఇక్కడ ఇళ్ళల్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయిపోద్ది కదండి. ఇంకా అందుకని చెప్పి మొత్తం ఇంకా కాలువలో అయితే చాలా డస్ట్ అయితే వేస్తారండి. వచ్చి తిన్నవాళ్ళు వాళ్ళు పేపర్ ప్లేట్లే కాదు వాటర్ ప్యాకెట్లతో వాటర్ అది తాగారనమాట. ఇంకా అవన్నీ పడేశారు. ఇంకా అందుకని అవన్నీ మొత్తం అన్నీ వీళ్ళు క్లీన్ చేసేస్తున్నారండి. ఇంకా నెక్స్ట్ పొయ్యిలు అవి పెట్టారు కదా, ఇంకా పొయ్యిలు పెట్టినప్పుడు ఇంకా కర్రలు ధూళి అవన్నీ ఉంటాయి కదా, మొత్తం అవన్నీ క్లీన్ చేస్తున్నారనమాట. మా ఆయన గారు ముందు మాకు కాదు వీడియో, అక్కడ బోల్డ్ మంది వర్క్ చేస్తున్నారు, వాళ్ళందరికీ వెళ్ళి వీడియో తీయు అనేసి అనేటప్పటికి నేను కరెక్ట్గా వచ్చానమాట అప్పుడు. ఇదిగోండి ఈలోపు మా దివ్య అయితే బాబుని ట్యూషన్కి ఎక్కడికో తీసుకొని వెళ్తుంది.
వీళ్ళందరూ అంటున్నారు ముందు చెప్పాలి కదమ్మా మాకు తీసేస్తున్నావు నువ్వు వీడియో అని అంటున్నారు. లేదు మా ఆయన గారు ఊరుకోవట్లేదు మీకు వీడియో తీయకపోతే అనేసి అంటున్నాను నేను. ఇంకా నేను ఇంటికైతే వచ్చానండి. వచ్చిన తర్వాత ఇంకా సాంబార్ అయితే కొంచెం ఉందండి. నేను సాంబార్ అయితే తీసుకొని వచ్చానండి. ఇంకా దేవుడి ప్రసాదం కదండి, కంపల్సరీగా అదేం మిగిలిపోతే అదేం పాడైపోయేది ఏం కాదు. మనం రాత్రికి ఎలాగా భోజనంలో తింటాం కాబట్టి నేనైతే సాంబార్ అయితే తీసుకొని ఇంకా చిన్న పాప అయితే తెచ్చిందనమాట. ఇంకా రైస్ అయితే పెట్టుకున్నానండి. పెట్టుకొని ఇంకా నైట్కి నేను సింపుల్గానే అప్పడాలు వేపాను. అలాగే ఇంట్లోని కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర పచ్చడి కూడా నేను చేసుకున్నానండి ఆ సాంబార్ కోసం అనమాట. సాంబార్ కూడా చాలా టేస్ట్గా అయితే ఉందండి. ఇంకా మీరు ఇప్పుడు ఈ వ్లాగ్ చూసిన వాళ్ళకి మీకైతే ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా పెట్టండి. ఇంకా మీ వీధిలో కూడా ఇంతేనా, ఇంతే సరదాగా జరుపుకుంటారా? అందరూ కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క పని, నాకు వాళ్ళు ఆ పని చెప్పాలి ఈ పని చెప్పాలి అని అనుకోకుండా ఇంకా దేవుడు అంటే ఇంకా అందరికీ సమానమేనండి. మొత్తం అందరం సమానంగా చెయ్యాలండి. ఇది ఒకళ్ళ ఇళ్ళల్లో పెళ్ళి కాదు, ఒకళ్ళ ఇంట్లోని ఏదో ఫంక్షను కాదండి. వాళ్ళు పిలాలి, మనం వెళ్ళాలి, మనం చెయ్యాలి. అలా దేవుడి విషయంలో ఎప్పుడు అనుకోకుండా మొత్తం అందరం విని నాది నాది కూడా ఇందులో బాధ్యత ఉంది అని తప్పకుండా వెళ్ళి చేసుకుంటేనే ఎంతో సరదాగా అయితే అవుతుందండి. నెక్స్ట్ టైం చేయడానికి కూడా ఎంతమంది ఇంత సపోర్ట్ చేస్తున్నారు, మన అందరం చేద్దామని చాలా ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. ఇంకా నేను అనుకున్నదైతే మీతోనైతే నేను షేర్ చేసుకుంటున్నాను. మీరేమంటున్నారో మీరేమనుకుంటున్నారండి, నేను చెప్పింది కరెక్టా కాదా తప్పకుండా నాకైతే చెప్పండి. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఫ్రూట్స్ ఉంటే కనుక కంపల్సరిగా అయితే తినేవైతే మాత్రం కట్ చేస్తానండి. డ్రాగన్ ఫ్రూట్స్ అయితే ఇంక ఈ రోజుకి అయిపోయాయండి. డ్రాగన్ ఫ్రూట్స్ బేగా అయిపోతాయి అన్నమాట. మామూలుగా నేను కూడా ఎప్పుడైనా నాకు ఇంకా తినాలి అనిపిస్తే అదే తింటాను. ఇంకా గ్రేప్స్ అయితే ఉండిపోయాయండి. ఇంకా వీటిని అయితే నేనైతే ముందు జ్యూస్ అయితే చేసేస్తున్నాను. కాకపోతే షుగర్ కానీ ఏమీ వేయలేదండి, వేయకుండానే జ్యూస్ చేశాను అనమాట. చాలా స్వీట్గా ఉన్నాయండి. ఇంకా జ్యూస్ చేసుకొని అయితే తాగేసామండి. నైట్కి అయితే పెద్దగా వంట పని అయితే ఏమీ లేదు. కొత్తిమీర పచ్చడి చాలా సింపుల్గా ప్రిపేర్ చేశాను. కాకపోతే ఇంకా అంతవరకు అయితే నేను వీడియో తీయలేదండి. జ్యూస్ చేసుకొని తాగేసిన తర్వాత కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను అనమాట నేను, వీడియో అది ఎడిట్ చేసుకోవాలని. ఇంకా ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నా ఒకవేళ ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. ఓకేనా? రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తానండి. అప్పటి వరకు బాయ్. నేను జ్యూస్ ఇచ్చేటప్పుడు మా ఆయన గారికి ఏం చెప్తున్నానంటే, అందులోని నేనైతే పంచదార అయితే అస్సలు వేయలేదు, కానీ జ్యూస్ తాగిన వెంటనే కెమెరా వైపు చూసి సూపర్ అని అనాలి అని అంటున్నాను. అంటే మా ఆయన గారు అంటున్నారు, అవునా పంచదార వేయలేదా, కానీ చాలా తీయగా ఉంది జ్యూసు అని అంటున్నారు. గ్రేప్స్ తీయగా ఉన్నాయని నేను చెప్తున్నానండి నేను.